సీరియల్ నటి గౌరీరాజ్ మనందరికీ సుపరిచితమే. ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో కొన్ని సంవత్సరాల నుంచి మనందరినీ అలరిస్తున్న తెలుగు అమ్మాయి. ఆడదే ఆధారం, మనసు మమత, మళ్ళీ రీసెంట్గా ప్రేమ ఎంత మధురం ఇలాంటి మంచి మంచి సీరియల్స్లో నటించి ఉత్తమ విలన్గా అవార్డును కూడా అందుకున్న గౌరీరాజ్ ప్రేమ ఎంత మధురం సీరియల్ నుంచి తప్పుకున్నారు. నిజానికి ఆ సీరియల్ నుంచే కాదు, ఇక బుల్లితెరకే కెరియర్కే బ్రేక్ ఇచ్చేశారు పర్సనల్ లైఫ్లో కొన్ని ఇష్యూస్ కారణంగా. 2018లో పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన రాజశేఖరన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్న గౌరీరాజ్ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తున్నప్పటికీ పెళ్లైన 6 సంవత్సరాల నుంచి కూడా పిల్లల కోసం ఈ జంట తప్పించిపోతున్నారు. తన బిజీ షెడ్యూల్ కారణంగా 3 సార్లు ప్రెగ్నెన్సీ వచ్చినప్పటికీ కొన్ని కారణాల వల్ల అబార్షన్స్ అవడంతో శారీరకంగా ఇబ్బంది పడి మానసికంగా కూడా ఎంతో వేదనకి గురయ్యారని, పెళ్లైన ఇన్నాళ్లకి కూడా పిల్లలు లేరా అని అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నానంటూ తన కెరియర్కి బ్రేక్ ఇచ్చిన టైంలో ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంది. మీకు ఎంతమంది పిల్లలు అని ఎవరైనా అడిగితే నాకు ముగ్గురు పిల్లలు దేవుడి దగ్గర ఉన్నారు అని చెప్తానని ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంది. అయితే వీరి జీవితాల్లోకి ఇక ఆ బాధ తొలగిపోయి సంతోషం వచ్చేసింది. పిల్లల కోసం ఎంతగానో తప్పిస్తున్న ఈ బ్యూటిఫుల్ కపుల్ పేరెంట్స్ అయ్యారు. రీసెంట్గానే గౌరీరాజు పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. అమ్మాయా అబ్బాయా అనే విషయాన్ని రివీల్ చేయలేదు, కానీ వారి జీవితాల్లోకి సంతోషం వచ్చింది, వారి ఫ్యామిలీ పెద్దదైంది అంటూ కొన్ని క్యూట్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. బేబీ పాదాలకి సంబంధించిన ఈ ఫోటోతో అందరి అభిమానులు కంగ్రాట్స్ చెప్తున్నారు. మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అంటూ.